Hello everyone, welcome back to my channel Anu's kitchen. ఈరోజు sambar idli ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక కప్పు శనగపప్పు తీసుకోవాలి. అవి బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. 2 టైమ్స్ అలా వాష్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకుని స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మునక్కాయలు, క్యారెట్, టొమాటో, ఆనియన్, తెల్లగడ్డలు, కరివేపాకు మొత్తం ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక దబర పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి. అందులోనే కొద్దిగా ఆవాలు వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి, కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలి. అవేగాక తెల్లగడ్డ, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి మొత్తం బాగా వేగాలి. బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేగిన తర్వాత మునక్కాయలు వేసుకోవాలి. తర్వాత క్యారెట్ కూడా వేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు టొమాటో వేసుకోవాలి. అందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు బాగా మగ్గాలి. టొమాటో అన్నీ బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా మొత్తం మగ్గిపోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. 2 స్పూన్స్ ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోవాలి. బాగా మిక్సీలో కలుపుకోవాలి. మనకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ పొడి వేసుకోవాలి. బాగా మిక్సీలో కలుపుకొని అందులోనే వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు క్యారెట్, మునక్కాయ సగమే ఉడికింది. ఇప్పుడు ఇందులో చింతపండు రసం వేసుకోవాలి. మనకి సరిపడా చింతపండు రసం వేసుకోవాలి. తర్వాత బాగా మిక్సీలో కలుపుకొని ముందుగా నానబెట్టుకున్న పప్పు ఉంది కదా, అది ఎనుపుకొని వేసుకోవాలి. అలానే ఒక చిన్న ఆనియన్ కూడా వేసుకోవాలి. బాగా మిక్సీలో ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడైతే sambar ఉడికిపోయింది. ఒకసారి చెక్ చేసుకోవాలి ఉడికిందో లేదో. క్యారెట్ ఏదో ఉడికిపోయింది, మునక్కాయ కూడా ఉడికింది. ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ sambar పొడి వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్సీలో కలుపుకోవాలి. పొడి వేసాక ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి.
ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్ది కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవడమే. అంతే, sambar రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఇడ్లీ పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా బేకింగ్ సోడా వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. 2 స్పూన్స్ ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలపాలి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలా కలిపి పిండిలో వేసుకోవాలి. ఇంకొద్ది వాటర్ వేసుకొని పిండి కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. పిండి గట్టిగా ఉంది కాబట్టి ఇంకొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా రావాలి. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో వాటర్ వేసి స్టవ్ పైన పెట్టుకోవాలి. అవి మూత పెట్టుకో. ఇప్పుడు ఇడ్లీ గిన్నెలు ఉన్నాయి కదా, వాటికి ఆయిల్ పూసుకొని బాగా ప్రతి గిన్నెకి ఆయిల్ పూసుకోవాలి. ఇప్పుడు పిండి వేసుకోవాలి. ఇలా మొత్తం ఫిల్ చేసుకోవాలి. ఇలా ఒకటొకటి వేసుకొని మొత్తం ఫిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో వాటర్ బాయిల్ అవుతూ ఉండాలి. ఇప్పుడు బాయిల్ అయినప్పుడే పెట్టాలి ప్లేట్లు. ఇప్పుడు ఆ ప్లేట్లు ఇందులో పెట్టుకోవాలి. ఇలా పెట్టేసి మూత పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఉడకాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇడ్లీ తీసుకోవాలి. ఇప్పుడైతే ఇడ్లీ ఉడికిపోయింది, తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం తీసి పక్కన పెట్టుకోవడమే. అంతే, ఇడ్లీ కూడా రెడీ అయిపోయినట్లే. అంతే, idli sambar రెడీ అయిపోయినట్లే. అలానే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.